హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో దోశల పిండితోటి బోండాలు ఎలా వేసుకోవాలనేది చూద్దామండి. ఇది ఆంధ్ర ఫేమస్ అయిన బోండాలండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇవి ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. ఈ కప్పుతో ఒక రెండు కప్పులు బియ్యం తీసుకున్నానండి. మీకు బోండాలకి రేషన్ బియ్యం అయితేనే బాగుంటాయి. ఈ కప్పుతోటి రెండు కప్పుల రేషన్ బియ్యం తీసుకుంటే దాంట్లోకి అరకప్పు మినపగుళ్ళు వేసుకోవాలి. అలాగే కొద్దిగా శనగపప్పు వేసుకోవాలి. ఇవి రెండు కలిపి మనకి ముప్పావు కప్పు కావాలి, శనగపప్పు మినపప్పుతో కలిపి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకొని వీటి నీళ్లు పోసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగిన తర్వాత నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని మనం ఒక నాలుగు గంటలైనా నానబెట్టుకోవాలి. చూడండి, నేను నాలుగు గంటల తర్వాత చూపిస్తున్నాను. మనకు పప్పులు బియ్యం బాగా నానిపోయాయి. వీటిని ఇప్పుడు ఒకసారి మళ్ళీ కడిగి మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని దీంట్లో వేసుకుందాము. ఇలా సగం వేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, అది వేసుకోవాలండి. ఇలా అన్నం వేసుకోవడం వల్ల మనకి బోండాలు మంచి కలర్ వస్తాయి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా నీళ్లు వేసుకోవాలి. ఈ పిండిని మనం జారుడుగా కాకుండా కొంచెం టైట్గా రుబ్బుకోవాలండి. అదే మనం కొద్దిగా పలచగా అయిందనుకో, మనం బోండాలు వేసుకునేటప్పుడు వేయటానికి రావు, అలాగే ఆయిల్ ఎక్కువ లాగేస్తుంది. చూడండి, నేను ఇలా రుబ్బుకున్నాను. ఇప్పుడు కలిపి చూపిస్తాను చూడండి. మనకి ఇలా ఉండాలి బోండాల పిండి. అలాగే మెత్తగా రుబ్బుకోకుండా మనకు కొంచెం పలుకు ఉండాలండి. అప్పుడే మనకు బోండాలు వేసుకున్నప్పుడు క్రిస్పీగా వస్తాయి, చాలా బాగుంటాయండి బోండాలు. ఇప్పుడు ఇదంతా ఒక గిన్నెలోకి తీసుకొని దీన్ని మనం ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. అప్పుడే మనకి పిండి పులుస్తుంది, బోండాలు కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒకరోజు నైట్ అంతా నానబెట్టిన తర్వాత మనకి ఇలా పులుస్తుందండి పిండి. ఇలా పులిసిన పిండిని ఇప్పుడు మనం బోండాలు వేసుకుందాము. దీంట్లోకి ఒక రెండు ఉల్లిపాయలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మీరు ఘాటు ఎంత తింటారో దానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు ఉన్నా వేసుకోవచ్చండి, బాగుంటుంది. అలాగే తగినంత సాల్టు, కొద్దిగా వాము, కొద్దిగా సోడా ఉప్పు. మీరు తీసుకునే పిండిని బట్టి ఇవన్నీ చూసి వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకుందాము. మనం ఇలా చేత్తో కలుపుకుంటే ఉల్లిపాయ ముక్కలు ఇలా కలుపుకుంటూ విడివిడిగా చేసుకోవాలండి ఉల్లిపాయ ముక్కలు. అప్పుడే మనకు వేగిన తర్వాత బాగా ఉడుకుతాయి. ఇదంతా ఇలా కలిపేసుకొని ఇప్పుడు చేతిని శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు చూడండి, పిండి మనకి ఇలా ఉండాలి టైట్గా. అదే మనకు లూజ్గా ఉంటే మనకు బోండాలు వేసుకోవడానికి రాదు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని మనం బోండాలు వేసుకుందాము. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చూసి వేసుకోండి. ఇవి మరీ ఎక్కువ పెద్దగా వేసామంటే లోపల ఉడకదండి. మనం వేసుకునేటప్పుడు మంట హైలో పెట్టుకోవాలి. వేసిన తర్వాత మంట మీడియంలో పెట్టుకొని స్లోగా వేయించుకోవాలండి ఇవి. అప్పుడే మనకు బోండాలు లోపల చక్కగా వేగుతాయి.
ఇప్పుడు చూడండి, ఇలా వేగిన తర్వాత ఒక్కసారి తిప్పి వేసుకోవాలి. మనకి ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవన్నీ తీసిన తర్వాత మిగతా పిండిని కూడా సేమ్ ప్రాసెస్లో మళ్ళీ కొంచెం కొంచెంగా వేసుకుంటూ బోండాలు వేయించుకోవాలి. మనం పిండిని కలిపేటప్పుడు సోడా వేసాం కదా, మీరు అది వేయకపోయినా బోండాలు బాగా వస్తాయండి. అదే వేసుకుంటే కొద్దిగా మెత్తగా ఆరిన తర్వాత కొంచెం మెత్తగా ఉంటాయి. మొత్తం వేసిన తర్వాత ఇవి కొంచెం కాలినాక ఒకసారి తిప్పి వేసుకొని మనకు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇవి కూడా ప్లేట్లో తీసుకొని ఇప్పుడు వేరే ఒక ప్లేట్లో తీసుకొని దాంట్లోకి కారం కానీ లేదంటే చట్నీ కానీ తీసుకొని దీంట్లో తినచ్చండి. చాలా బాగుంటాయి ఇవి. ఇవి ఆంధ్రలొ ఫేమస్ అయిన బోండాలండి ఇవి. ఈ బోండాల పిండిని మనం ఇలా ఈ కొలతలతో చేసుకున్నారంటే బోండాలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. ఈ బోండాలు ఇలా చేసుకొని చూడండి ఒక్కసారి. ఇలా బోండాలు చేసుకొని పొద్దున్నే టిఫిన్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా ఇష్టంగా తింటారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి.